Good good morning, welcome back to our channel Pallavi home made vlogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ అయితే వీడియో వచ్చేసి నేను నా పేపర్ అంటియడం చూపించాను కదా, సో అదైతే కొంచెం వెళ్తుంది కదా, అంటే కొంచెం అంటే ఒక హండ్రెడ్ మెంబర్స్ చూసారనుకోండి. వాళ్ళకి నేను మార్నింగ్ ఫైవ్ థర్టీకి అప్లోడ్ చేశాను, నిన్న షెడ్యూల్లో పెట్టేసి. ఇప్పుడు దాకైతే టైం వచ్చేసి రెండు అయింది. ఇప్పుడు దాకా అంతే వంద చూసారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, షేర్ చేయండి. ఇంకోటి వచ్చేసి వాళ్ళ బాక్సులు చేయడం చూపించమని అన్నారు. సో నేనైతే అక్కడ పెట్టేసి బాక్సులు చేయడం చూపిస్తాను. మీకు గనక ఆ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ కూడా చేసేసేయండి. నాకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. లేదు అంటే నేను అక్కడ కూడా రిప్లై ఇస్తాను, మ్యాక్సిమం ఇస్తాను. ఇవ్వకుండా లైక్ సింబల్ ఇచ్చేసి వదిలేసానంటే గోపి గారి నెంబర్ ఉంది ఒక వీడియోలో, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఏ డౌట్ ఉన్నా కానీ నేనైతే డౌట్ క్లియర్ చేసేసేస్తాను. ఇప్పుడైతే మీకు అక్కడ బాక్సులు చేయడం చూపిస్తాను. అండ్ అర కేజీలు ఆల్రెడీ చూపించాను, ఇప్పుడు పావు కేజీలు చేయడం కూడా చూపిస్తాను, అర కేజీలు కూడా చేయడం చూపిస్తాను. కేజీ బాక్సులు అంటే చేస్తాను, అవి కూడా రెడీగా ఉన్నాయి, చేసి చూపిస్తాను. ఒక అరగంట వీడియో పెడతాను, ఓకేనా? లైవ్కి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే లైవ్కి రండి. త్రీకి త్రీ థర్టీకి అలా పెట్టేసేస్తాను లైవ్ అనేది. ఓకే, హాయ్ అండి. ఇప్పుడు చూపిస్తానని చెప్పాను కదా బాక్సులు. నిన్న ఈ పావు కేజీ అట్లా కదా, ఇక్కడ వచ్చేసి ఇదిగోండి ఒక కట్ట అంటించాను అంతే. నా లైవ్ అయిపోయేంత వరకు ఒక కట్ట అంటించాను. కట్టకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ ఏమో ఉంటాయి అనమాట. వన్ అవర్ కూర్చొని అంటించేస్తాను. సో ఇదైతే పావు కేజీ అట్లా అంటించాను కదా. ఈ అట్ట ఇప్పుడు మనకి బాక్స్ షేప్ రావాలంటే అట్లాగా చూపిస్తాను. ఉన్నాయి కదా, ఈ నాలుగు పక్కల మడతలు ఇస్తాడు, ఫోల్డ్స్ చేసుకోమని ఇస్తాడు. ఇలా పెట్టుకొని ముందు ఇటు ఇటు వంచండి, తర్వాత ఇటు ఇటు వంచండి, బాక్స్ షేప్. నిన్న నిన్నటి వీడియోలో ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. నిన్నటి వీడియో ఏంటంటే నేను వాయిస్ ఓవర్ ఇచ్చాను కదా, దాంట్లో వినండి ఒకసారి తెలిసింది. ఈ పక్కన చిన్న పేపర్స్ తీసుకొని ఇక్కడ అంటించేసుకోమన్నా. ఇది ఇలా మడత పెట్టిన తర్వాత పేపర్ తీసుకొని మనం ఇక్కడ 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 అంటించామంటే ఈ పేపర్ పెట్టిన తర్వాత మనం ఇక బాక్స్ని మనం ఇట్ట పట్టుకోవసల్లా, అది ఇట్ట పట్టేసుకొని ఇలా చేసేసుకోవచ్చు. ఆ ఐడియా బిగినర్స్కి మాత్రమే, కొత్త వాళ్ళకి పాత వాళ్ళకంటే అవసరం లేదు, వాళ్ళకి చేయడం వచ్చేస్తుంది కాబట్టి అలా చేస్తే బాగుండదు అనమాట. ఇప్పుడు ఇలా చేసుకుంటే మనకి బాక్స్ షేప్ అనేది వస్తుంది. నేనైతే ఇవన్నీ గబగబ నొక్కేసుకుంటాను. ఇక్కడ నేను నిన్న ఓన్లీ అంటించేసి పక్కన పెట్టేసి లైవ్ అయిపోగానే వెళ్ళిపోయాను అనమాట. పని ఉంది, చాలా పని ఉంటే పని చేసుకోవడానికి వెళ్ళిపోయాను. ఇలా నొక్కేసుకొని మీరు గబగబా పక్కన పెట్టేసేసుకున్నారంటే ఏందనేది చూసుకోవాలా. అండ్ నేను వచ్చేసి మైదా వండల, మైదా గిన్నె నానబెట్టాను కడుగుదామని చెప్పేసి, వండలేదు, మైదా మర్చిపోయాను. ఇలా చేసుకున్నారంటే మనకి బాక్స్ కూడా నీట్గా ఉండిద్ది చూస్తానికి. ఒకవేళ మీరు ఇట్లా చేసుకోకుండా ఒట్టి బాక్స్ ఇలా పెడదామన్నా మనకి అట్ట ఇట్లా నిలబడదు. ఇట్లా చేసుకున్నా కానీ బాక్స్ షేప్ అనేది రాదు. అక్కడ తీసుకునే వాళ్ళు కూడా బాక్స్ నీట్గా లేదమ్మా మాకు వద్దనేది వేస్తారనమాట. ఇలా నొక్కేసుకోండి. పేపర్ అంటించుకున్న తర్వాత ఎలా నొక్కుకోవాలి, ఎలా పెట్టాలి బాక్స్ అనేది. ఏంటమ్మా మధ్యలో మా పిల్లలు పేపర్లు చించడానికే టైం సరిపోయింది. అలా
మా మా రాము
చినిగిపోయిందమ్మా, ఉన్నాడా పట్టుకొని చించేదేసేయాలి.
రాము రాము మా రాము
సైడ్ కొంచెం ఉంది కదండి.
రాము
ఏం లేదులే పద వస్తున్నా, వీడియో అయిపోయాక వీడియో అయిపోయాక వస్తాను.
రాము
ఈ చిన్న చిన్న పేపర్లు ఏం కావు.
బాబా
కేజీలకి అయితే నేను K G paper only K G paper అంటిస్తే కనుక నాలుగు పక్కలు మిగిలిపోయింది. నేను అప్పుడే ఇట్ట ముక్కలుగా ఇట్ట తుంచేసేసుకుంటా, ఇలా తుంచేసుకుంటాను. వీటికైతే చిన్న పేపర్లే కాబట్టి పేపర్ అంతా ఇది ఉండదు, సైడ్ నా చినిగిపోదు. చూసారు కదా, ఇలా నొక్కేసేసుకోవాలి. నొక్కున్న తర్వాత నేను ఇక ఎలా పెడితే అలా పెట్టకుండా నీట్గా పెట్టుకుంటా. ఇలా పెట్టాను అనుకోండి, చేసేటప్పుడు కూడా బాక్స్ చేయడానికి బాక్సులు చేయాలన్న ఇంట్రెస్ట్ కూడా రాదు నాకు. సో అందుకని ఇలా నీట్గా పెట్టుకున్నాను అనుకో బాగుంటుంది.
ఇది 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 ఇది.
నేనేం చేస్తానంటే అంటించుకున్న తర్వాత ఇవాళ పేపర్లు అంటించుకుంటే ఇవాళ నైట్ కూర్చొని నొక్కేసుకునేదాన్ని. లైవ్ పెడతాం మూలాన కుదరట్లేదు, అది కాక నేను మర్చిపోయా ఈ లైవ్ వల్ల, నిన్న వీటి గురించే మర్చిపోయాను. ఇప్పుడు ఉంది కదా, మడత పెట్టి పెట్టేసుకున్నాను. పేపర్ వచ్చేసి సేమ్ కేజీ పేపర్ ఇది, ఛీ, పావు కేజీ పేపర్ అన్నమాట. ఇది సేమ్ సైజు, కొంచెం ఎక్స్ట్రా ఇస్తాడు అంతే. మనకి పక్కన చినిగిపోయినా కానీ పగిలిపోయినా కానీ ఈ ఎక్స్ట్రా ఇట్లా కట్ చేసేసుకొని అంటించుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొంచెం నేను ఎక్స్ట్రా పెట్టించుకుంటాను అనమాట.
పేపర్ ఇలా పెట్టేసేసుకొని, పేపర్ కొంచెం అది కొంచెం హెవీగా కూడా కాదు, కొంచెం మందంగా ఉంది. సో అందుకని చెప్పి నేను డబల్ పేపర్ వేసుకొని చేసుకుంటా. మైదా వండటం మర్చిపోయానండి బాబోయ్. మైదా వండుకుంటా ఇవాళ ఉన్నంత వరకు చేస్తా. నా లైవ్ అయిపోయేంత వరకు అయితే మైదా వస్తుంది. లైవ్ కూడా రండి, లైవ్లో కూడా నేను చేస్తున్నాను. ఎవరైనా డౌట్స్ ఏమైనా ఉంటే అడగచ్చు, క్లియర్ చేసేయచ్చు కదా. మార్నింగ్ వచ్చేసి సెవెన్కి పెడతాను, ఈవినింగ్ వచ్చేసి సెవెన్కి పెడతాను, మధ్యలో వన్కి పెట్టేసేస్తా. అది తెలియని వాళ్ళు ఏంటంటే ఎనీ టైం లైవ్లోనే ఉంటున్నావా అని అంటున్నారు నన్ను. సో తెలిసి తెలియకుండా అయితే ఎవరు మాట్లాడుకోకండి, నన్ను అభిమానించే వాళ్ళని తప్ప మిగతా వాళ్ళని అంటే. ఇలా పెట్టానంటే ఒక్క ఒకే ఒక్క సెకండ్కి పేపర్ నానిపోయింది. ఇప్పుడు నేను మడత పెట్టుకున్నాను కదా బాక్స్కి ఇలాగే. ఇక్కడ ఒకసారి చూస్తే కనుక ఇటు ఇటు అటు సగం ఇటు సగం ఇట్లా వదిలేయండి. చూడండి, ఇటువైపు ఎంత వదిలానో ఇటువైపు కూడా అంతే వదులుతాను నేను పెట్టేదాన్ని బట్టి. ఆగమ్మ ఒకసారి ఈడ పట్టుకోవాలి, ఎందుకంటే నేను బిగినర్స్కి చెప్పినట్టు నేను పేపర్ వేసుకోను కదా. ఇదిగో సేమ్ ఇలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత బాక్స్ పైకి లేపమాకండి, ఇట్లా వెనకమాల ఇట్లా అనేసేయండి. ముందు బ్యాక్ సైడ్ ఇట్లా మడత పెట్టేసుకున్నారనుకోండి బాగుంటుంది. ఇక్కడ జాయింట్లు కాడ కూడా చూసారా, మడత పెట్టేటప్పుడు భలే ఉంటుంది కదా. ఇక్కడ సేమ్ ఇలానే వచ్చిందనుకో లోపల ఇప్పుడు ఈ మూలల మటుకి కంపల్సరీగా అతుక్కోవాలండి. అతుక్కోపోతే ఏంటంటే ఎవరు బాక్సులు తీసుకోరన్నమాట. సో ఈ మూలలు కూడా అతుక్కోవాలి మనం. ఇది బాక్స్ చూడండి ఇప్పుడు ఎంత నీట్గా ఉందో. సేమ్ ఈ ఫోర్ ఫోల్డ్స్ దగ్గర జాగ్రత్తగా మనం చేసుకున్నామంటే నీట్గా చూసి బాక్స్ నీట్గా ఉంది లోపల కూడా అని చెప్పేసి వాళ్ళు తీసేసేసుకుంటారు మనకి. బాక్స్ ఇప్పుడు పెట్టేటప్పుడు కూడా ఎలా పెట్టాలి, ఎంతసేపు ఆరాలి అని అంటున్నారు కదా, ఎంతోసేపు ఆరవసరం లేదండి. ఒక అరగంట అవి అట్లా వదిలేసి పెట్టామనుకోండి అయ్యే ఆరిపోతాయి. నేను గాలికి కానీ ఎండలో కానీ ఎక్కడే పెట్టను. ఇప్పుడు ఈ పేపర్ అంటించా కదా, ఇందాక ఈ పేపర్కి ఆల్రెడీ మైదా పూసాను కదా. మా ఈ పిల్లని కేకి కాసేపు
బాబే.
Hello, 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 hello.
Paper ఇలా చినిగిద్దని చెప్పేసి నేను ముందు ఎక్స్ట్రా పేపర్ వేయించుకుంటా, అయినా కానీ చినిగిపోతుంది. పేపరు ఎక్కువగా నానిపోతుంది, ఇలా చినిగిపోతుంది కాబట్టి సైడ్న దీంట్లో ఉన్న పేపరు నేను ఇందాక చెప్పాను కదా కట్ చేసుకోవచ్చు అని, ఇట్లా కట్ చేసుకొని మనం జాయింట్లు వేసుకోవచ్చు. దానివల్ల ఇప్పుడు ఇది పగిలిపోయిందని చెప్పేసి బాక్స్ ఏ తీసే అవసరం లేదు, ఇట్లా జాయింట్లు వేసుకోవచ్చు. జాయింట్ వేసినట్టు కూడా అవతల వాళ్ళకి తెలియదు అన్నమాట, అలా వేసేసుకోవచ్చు సేమ్. చూసారా? నేను ఎందుకని ఎక్స్ట్రా పేపర్ పెట్టించుకునేది, ఎక్స్ట్రా కొంచెం ఉంటే చాలు, ఎక్కువ కూడా అవసరం లేదు, కొంచెం ఉంటే ఎక్స్ట్రా చాలు. మళ్ళీ వేరే పేపర్ ఎందుకు అనవసరంగా కట్ చేయడం అని చెప్పేసి. చూసారా? ఇలా బాక్సులన్నీ ఇలా చేసేసుకుంటే చాలా ఈజీ అన్నమాట. ఫస్ట్ పెట్టేటప్పుడు ఆ ట్రిక్ తెలిస్తే మనకు చాలండి, ఈజీ ఈజీగా చేసేసుకోవచ్చు, కష్టపడాల్సిన ఇదే లేదు. మనం కష్టపడేదల్లా ఏంటంటే కూర్చొని నడుము పోయేటట్టు చేసుకోవడం తప్ప ఏం పని లేదు. కష్టపడింది ఏది రాదు కదండి అన్నమాట. నేను కొంచెం ఈ ఇంతే పెట్టించుకున్నా, ఎక్స్ట్రా ఎక్కువ కూడా పెట్టించుకోవాలి. అడుగు నానేసేస్తే లోపల చాలా ఈజీ అండి. మడత పెట్టడం, పేపర్ ఫోల్డ్ చేయడం అంత ఈజీయే. బాక్స్ మనం పేపర్ మీద పెట్టే దాంట్లోనే ఉంటుంది అనమాట ట్రిక్ అంతా. నా వాయిస్ వినబడుతుందో లేదో తెలియదు కానీ నేనైతే మ్యాక్సిమం ఓన్ వాయిస్ అంటే డైరెక్ట్ వాయిస్ ఇద్దామనే చూస్తున్నాము, అండ్ వాయిస్ ఓవర్ ఇద్దామని కాకుండా. నిన్నంటే పిల్ల గోల్ గోల్ చేసేసింది కాబట్టి ఇప్పుడు ఎలా వచ్చింది చూసారు కదా, అలానే పావు కేజీలు అయిపోతాయి కదండి. నడుము నొప్పి, చిన్న చిన్నవి కదా చేయలేక. అక్కడ ఎన్ని చేసినా కానీ అక్కడ కనబడవు, చేసేటప్పుడు ఈజీగానే అయిపోతాయి, అక్కడ ఎన్ని చేసినా కనబడవు. చూస్తే నిజంగా ఎన్ని చేసామా అనిపించింది నాకు. ఎంతసేపు కేజీలు అంటేనే ఇష్టం, అర కేజీల కన్నా కూడా.
కేజీలు కూడా ఇంతేనండి. కేజీలకి ఏంటంటే నేను సింగిల్ పేపరే పెడతాను, పెద్ద పేపర్ అక్కడ నుంచి ఏడదాకా ఉండిద్ది ఆ పేపర్. అది ఇంకోసారి వీడియోలో చూపిస్తాను, ఆల్రెడీ చూపించాను. అట్లా ఉన్నాయి కానీ పై టాప్సే లేవు, ఇప్పుడు చేసుకొని కూడా వేస్ట్ అనమాట. సో అందుకని నేను వేయడం మర్చిపోయాను. ఇట్లా పెట్టేసుకోండి, మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను నేనైతే. నాకంటే ఇక్కడ వీడియో తీసే వాళ్ళు లేరు అనమాట, క్లారిటీ కూడా లేదు. ఈ రూమ్లో లైట్ లేదు, తలుపులు తీసేసి ఆ రూమ్ లైట్ మొత్తం చూపిస్తున్నా. ఇదిగోండి అయిపోయింది. ఓన్లీ పావు కేజీ, చాలా సింపుల్. మీరు ఫస్ట్ చేసేటప్పుడు కూడా ట్రైల్ వేసేటప్పుడు కూడా ఓన్లీ పావు కేజీ బాక్స్ మీద చేయండి, డైరెక్ట్ అటాక్ కేజీ మీద చేయవాకండి. ఎందుకంటే కేజీ బాక్స్ రేట్ ఎక్కువ అండ్ కేజీ అట్ట కూడా రేట్ ఎక్కువ. సో దాని మీద ట్రైల్ వేయద్దు. దీని మీద వేసారనుకోండి చినిగిపోయినా ఏం కాదు, మళ్ళీ చిన్నదే కాబట్టి మళ్ళీ వేసుకోవచ్చు. ఏదైనా రూపాయే కానీ చిన్నదైతేనే బెటర్ నాకు తెలిసి. అందుకని నేను దీని మీదే ఎక్స్పెక్ట్ చేశాను ఫస్ట్ అయితే, దీని మీదే చేయండి మీరు కూడా. చూసారు కదండి, పేపర్ అయితే ఇలా సేమ్ కట్ చేసుకోవాలి. ఇలాంటి అట్టు ఉన్నా పర్లేదు. కొంతమంది నడుము నొప్పి ఉండే వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళు కూడా చేయాలనుకునే వాళ్ళు, వాళ్ళకైతే పెద్ద బల్ల ఒకటి ఉంటుంది కదా, బల్ల మీద కుర్చీ వేసుకొని ఆ బల్ల మీద పక్కనే మైదా ఈ పక్కనే అట్లా పేపర్ పెట్టేసుకొని చేసుకుంటే బాగుంటుంది. పేపర్ కూడా ఇట్లా కాళ్ళ మీద పెట్టేసేసుకున్నాం అనుకోండి, చేయడానికి ఈజీ ఉంది. మా వారిని అరేంజ్ చేయమంటే చెయ్యట్లేదు నాకైతే. సో నేనైతే ఇలా చేసేసేసుకుంటాను, నాకు ఇదే అలవాటు అయిపోయింది. స్పీడ్ స్పీడ్గా అయిపోతుంది అన్నమాట. నేను రోజుకి కనీసం మూడు వందలు నాలుగు వందలు అలా చేసేసేస్తాను. అది ఒక రెండింటి దాకా, అంతకంటే ఎక్కువ చేయను కూడా. ఇప్పుడంటే ఈ పొద్దున పూట పని చేసేసుకొని మధ్యాహ్నం నుంచి లైవ్ పెడతా బాక్సులు చేసుకుంటాను, అప్పుడు రెండు వందలు మూడు వందలు అవుతున్నాయి అంతే నాకైతే. చేస్తే చేసినట్టు గోపి గారు తీసుకెళ్ళిపోయారు. ఇవాళ చేద్దాం అనేసి చెప్పేసి కూర్చున్నా. నేను పేపర్ అండి సరే వీడియో తీసి పెట్టమన్నారు కదా అని చెప్పేసి వీడియో తీస్తున్నాను అంతే. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ షేర్ కామెంట్ సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి. సేమ్ అయితే ఇలా చేసేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేనైతే డౌట్ క్లియర్ చేస్తాను. అండ్ వీడియోకి ఒక లైక్ ఇస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, సో అలా అన్నమాట. అండ్ షేర్ కూడా చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. నన్నైతే నాకైతే మీకు మీ సపోర్ట్ ఇప్పుడు నాకు చాలా అవసరం అండి, అందుకని చెప్పేసి మీరు సపోర్ట్ చేయండి నన్ను ప్లీజ్. ఇది రిక్వెస్ట్గా రిక్వెస్ట్గా అడుగుతున్నానండి, ఆర్డర్ అయితే కాదు ఇంకేమీ కాదు. మీ సపోర్ట్ నాకైతే చాలా అంటే చాలా అవసరం అండి, ప్లీజ్ నన్నైతే సపోర్ట్ చేయండి. Okay, bye friends.